Tirupathi జిల్లా chandragiri నియోజకవర్గం పాకాల మండలం ఊట్లవారిపల్లి ఆనందగిరిపై వెలిసిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి బ్రహ్మోత్సవాలు వాల్ పోస్టులను ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి ఆవిష్కరించారు. స్వామివారి బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయని తెలిపారు. ఇప్పటికే అధికారులతో ఎమ్మెల్యే పులివర్తి నాని 3 సార్లు సమావేశమై బ్రహ్మోత్సవ ఏర్పాట్లపై దిశానిర్దేశం చేశారని ఆయన సతీమణి సుధారెడ్డి తెలిపారు.
ఈరోజు chandragiri ఎమ్మెల్యేగా నిలిచారు ఇక్కడ. సో మనం జరపబోయే, మన ఆధీనంలో జరపబోయే మొట్టమొదటి వేడుక ఇది. ఇందులో పార్టీలకి, కులాలకి, క్యాడర్ కూడా కార్యకర్తల నుంచి నాయకులమని అన్ని రకాల ఏ భేషజాలున్నా, డిఫరెన్సెస్ ఉన్నా అన్ని పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ ఇది దైవ కార్యం, అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలి. పూర్తిగా మనస్ఫూర్తిగా దీన్ని చాలా సక్సెస్ఫుల్గా చేయాలి. ఇది ఎన్నో వేల మంది చుట్టుపక్కల నుంచి, ఎన్నో గ్రామాలు, పట్టణాల నుంచి ఇక్కడికి గుడికి రావడం జరుగుతుంది. ఏ చిన్న లోటు లేకుండా దీన్ని జరిపించాలని ఇక్కడ స్థానికంగా ఉండే మనందరం మండల పార్టీ అధ్యక్షులు, మీరు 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 అందరూ, అండ్ చైర్మన్ అన్న, ఈఓ గారు, పంతులు గారు అందరూ కూడా మాకు ఏ చిన్న ఇది చేయాలి ఇది చేయాలి అని ఏదైనా మిస్ అయినా దయచేసి గుర్తు చేయండి. దీన్ని చాలా అందరూ హ్యాపీగా జరుపుకునేటట్టు మనం దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలి.